నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న సమ్మె పోరాటంలో భాగంగా 15వ రోజు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. టెండర్లకు పాడికట్టి కాంట్రాక్టర్ల వ్యవస్థకు అంత్యక్రియలు, దహన సంస్కారాలు నిర్వహించారు. స్థానిక బాలాజీనగర్ సిపిఎం ఆఫీసు సెంటర్లో కార్మికులంతా పాడికట్టి మహిళలు ఏడుస్తూ ఆర్తనాదాల మధ్య కార్మికులు పాడిని ఎత్తుకున్నారు. శంకు ఊదుతూ, గంట కొడుతూ, సాంబ్రాణి వేస్తూ వాస్తవ అంత్యక్రియలు తలపించేలా కార్యక్రమాన్ని మున్సిపల్ కార్మికులు నిర్వహించడం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రతువును చూసేందుకు తిలకించే ప్రజలందరూ విస్తుపోయి నిలబడి చూడడం గమనార్హం. టెండర్లు గోవిందా, కాంట్రాక్టర్లు గోవిందా గోవిందా అంటూ నినాదాలు చేస్తూ బాలాజీనగర్ సిపిఎం సెంటర్ నుంచి బయలుదేరి అన్నపూర్ణ అపార్ట్మెంటు సెంటర్ మీదుగా జ్యోతిరావు పూలే విగ్రహం వద్దకు వెళ్లి పాడిని దించి నిరసన తెలియజేశారు. అక్కడి నుండి బయలుదేరి సర్వేపల్లి కాలువ వద్దకు వెళ్లి పాడిని కాలువలో పడేసి దహన సంస్కారాలు చేశారు. మున్సిపల్ కార్మికులు నిర్వహించిన అంత్యక్రియల కార్యక్రమం చూపరులను ఆకట్టుకోవడంతో పాటు ఒకింత ఆశ్చర్యానికి గురిచేసింది. తమ కడుపులు కొట్టడం మాని ఇకనైనా టెండర్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం మోహన్ రావు, సిఐటియు నాయకులు జి నాగేశ్వరరావు, కొండా ప్రసాద్, కత్తి శ్రీనివాసులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి కె పెంచల నర్సయ్య, సిఐటియు నాయకులు P Suryanarayana, Sudhakar, KV Shivaji, municipal workers union నాయకులు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
టెండర్లు, టెండర్లు, కాంట్రాక్టర్లు, కాంట్రాక్టర్లు, టెండర్లు, టెండర్లు, కాంట్రాక్టర్లు, కాంట్రాక్టర్లు, టెండర్లు, కాంట్రాక్టర్లు, కొట్టద్దు కొట్టద్దు కార్మికుల కడుపులను. కాంట్రాక్టులకి, టెండర్లకి.
ఆఖరి చూపు, ఆఖరి చూపు చూసేవాళ్ళు ఎవరైనా?
కాంట్రాక్టర్లు సోదరులారా, ఇంత ఘనంగా ఎవరికి అంతిమ వీడ్కోలు జరగదు. బంధుమిత్రులతో జరుగుతా ఉన్న రక్త సంబంధికులు అందరూ ఉన్నారు ఇక్కడ. కాంట్రాక్టర్లు.
ఈ నెల్లూరు కార్పొరేషన్లో గత 15 రోజుల నుంచి సమ్మె కొనసాగుతూ ఉన్నది. ఈ సమ్మె జీతాలు పెంచమని కాదు, మాకు అదనపు సౌకర్యాలు కల్పించమని కాదు. ఇప్పుడు ఎవరైతే మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నారో ఈ కార్మికుల్ని ఈ మున్సిపాలిటీ ఆధ్వర్యంలోనే కొనసాగించండి. మమ్మల్ని కాంట్రాక్టర్లకు అప్పగించొద్దు, టెండర్లు పిలవద్దు. 9వ వార్డులో పిలిచినటువంటి టెండర్ని రద్దు చేయాలి. ఇది డిమాండు. ఈ డిమాండ్ కోసం 15 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి ఈ సమ్మెని పరిష్కారం చేసేటువంటి దానికి టైం లేదు. మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. ఎందుకంటే సింగపూర్లో పర్యటనలు చేస్తే కాంట్రాక్టర్లతో ఒప్పందం చేసుకుంటే బాగా కాంట్రాక్టులు వస్తాయి, డబ్బులు వస్తాయి, ఇతర కమిషన్లు వస్తాయి. అందుకని ఆ కాంట్రాక్టుల ఒప్పందంలో ఉన్నారు మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు. ఇక్కడ మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కరించేదానికి సిద్ధంగా లేడు. ఈరోజు చర్చలకు పిలిచి మున్సిపల్ కమిషనర్ సైతం ఏం చెప్తారు, టెండర్లను రద్దు చేసే విషయం కాకుండా మిగతా విషయాలు మాట్లాడండి అని చెప్తారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు. 2019 ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ఎట్ట బుద్ధి చెప్పారో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. 151 సీట్లు వచ్చినటువంటి వాళ్ళు 175 సీట్లు ఎందుకు రావన్నటువంటి వాళ్ళని ఎట్ట ఇంటికి పంపించారో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. మళ్ళా తిరిగి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. 9వ వార్డులో టెండర్ని రద్దు చేయాలని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ల శవయాత్రని ఈరోజు నిర్వహించడం జరిగింది, పాడి కట్టడం జరిగింది. నిజంగా ఈ ప్రభుత్వానికి పాడి కట్టే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు ఇదే పద్ధతి కానీ కొనసాగితే ఇది నమూనా శవయాత్ర, ఇది నమూనాగా పాడిగట్టడం జరిగింది. శాశ్వతంగా మీకు పాడిగట్టే రోజు వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకని వెంటనే టెండర్ను రద్దు చేయాలి, పారిశుధ్య కార్మికుల సమస్యను పరిష్కరించాలి, సమ్మెని విరమించేదానికి కృషి చేయాలి. అటకాకుండా పోటీ కార్మికులతోటి ఈరోజు పనిచేయిస్తూ ఉన్నారు. పోటీ కార్మికుల్ని ప్రాధేయపడి వాళ్ళని మీరు పనులకు పోవద్దని అడ్డుకుంటూ ఉంటే కేసులు బనాయిస్తూ ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు, లాఠీ చార్జ్ చేశారు. నిన్న వేదాయపాళెం దగ్గర తీవ్రంగా లాఠీ చార్జ్ చేసి అందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇటువంటి నిర్బంధ కాండని మీరు ఆపాలి.
నిర్బంధ కాండ ద్వారా, పోలీస్ కేసుల ద్వారా, భయభ్రాంతులను చేయటం ద్వారా ఈ సమస్య పరిష్కారం కాదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే సమ్మెను పరిష్కారం చేయండి. ఈ కార్మికులు పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తం ఈ నగరాన్ని అంతా కూడా పరిశుభ్రంగా ఉంచుతారు. అందుకని అటువంటి చర్యలకు పాల్పడండి. కానీ మీరు దౌర్జన్యాలకు పాల్పడి బలవంతంగా అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులను గురి చేసి అటువంటి దౌర్జన్యకర పద్ధతుల ద్వారా ఈ సమ్మె పరిష్కారం కాదు. మీరు నిజంగా టెండర్ను రద్దు చేయండి. ఒకే ఒక డిమాండు, టెండర్ను రద్దు చేయండి, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కొనసాగించండి, ఆప్కాస్ కార్మికులను కానీ కొనసాగించండి. ఇంకా మీకు చిత్తశుద్ధి ఉంటే మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ ఉద్యోగులుగా, శాశ్వత ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తమ గోడు వెళ్ళబుచ్చుకుంటూ జీతాలు పెంచండి అని కానీ లేకపోతే గొంతెమ్మ కోరికల కోసం కానీ ఈ కార్మికులు సమ్మె చేయడం లేదు. అనేక సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి మా కడుపులు కొట్టి కాంట్రాక్టర్లకు మా పనులు అప్పగిస్తున్నారు. ఇది అన్యాయం. దయచేసి మా కడుపులు కొట్టొద్దు, కాంట్రాక్టర్లకి ఈ పనులు అప్పగించొద్దు అనే ఒకే ఒక్క డిమాండ్తో ఈ కార్మికులందరూ ఈ కడుపు మంట, ఈ ఆవేదన, ఈ యొక్క బ్రతుకు తెరువు, వాళ్ళ యొక్క జీవన భృతి కోసం ఈ యొక్క ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాలి. 14 రోజుల నుంచి నెల్లూరు నగరంలో చెత్త పేరుకుపోయి ఉంది. అన్ని మౌలిక సదుపాయాల కోసం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈరోజు కొంతమంది చోటా నాయకులు పోటీ కార్మికులను తీసుకొచ్చి వీళ్ళతో గొడవ పడుతున్నారు. తెలుగుదేశం నాయకులు వీళ్ళందరినీ మేము ఒకటే అడుగుతున్నాం, మీకు చేతనైతే మీరు ఎత్తండి చూద్దాం. పోటీ కార్మికులను పెట్టి ఎత్తడం కాదు, మీ చేతులతో స్వయాన ఆ మలాన్ని, మూత్రాన్ని, ఆ వ్యర్థాలని మీరు ఎత్తగలిగే ధైర్యం ఉందా? లేదు. ఈరోజు వీడియోల ముందు, ఫోటోల ముందు ఫోజులు ఇచ్చుకొని 10 మంది పోటీ కార్మికులను పెట్టుకొని, పోలీసులను పెట్టుకొని ఈ విధంగా అవాస్తవాలు ఈ కార్మికుల మీద అడ్డుకుంటున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారనే అవాస్తవాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కమిషనర్ గారికి ఈరోజు చర్చల్లో కూడా ఒకటే తెలిపాం, నగర ప్రజలకి ఇబ్బంది జరుగుతుంది, కార్మికులకి ఇబ్బంది జరుగుతుంది, వేగవంతంగా స్పందించండి, సమ్మె విరమించేదానికి సిద్ధంగా ఉన్నాం. ఒకే ఒక్క మాట, టెండర్లకు ఇవ్వము, కాంట్రాక్టర్లకు ఇవ్వమని ఈ క్షణమే పనిలో పోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి త్వరితగతిన ఈ సమ్మెను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు మన నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో సమ్మె చేస్తున్నారు. ప్రధానంగా 9వ డివిజన్లో పిలిచినటువంటి టెండర్లని రద్దు చేయాలని, అదేవిధంగా 60 సంవత్సరాలు నిండినటువంటి నిర్దాక్షిణ్యంగా పంపించినటువంటి వాళ్ళ వారసులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అట్లాగని వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని అనేక డిమాండ్లతో ఈ సమ్మె దాదాపు 15 రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. కానీ స్పందించకపోగా ఈరోజు కాంట్రాక్టర్ శవయాత్ర పేరుతో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ మంత్రి గారు తక్షణమే స్పందించి ఏదైతే 9వ డివిజన్లో పిలిచినటువంటి టెండర్లను రద్దు చేయాలి, రద్దు చేయకపోతే ఈ పోరాటం ఇంకా తీవ్రతరం దాల్చుతుంది. దీనికి తీవ్రతరం కావడానికి గల కారణం ఈ ప్రభుత్వం, ఈ అధికారులు తప్ప ఇంకొకరు కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేగాని టెండర్లు మేము ఆపము, ఇంకో పక్షంలో మేము చేస్తామనేటటువంటిది అదేంటంటే పైలట్ పద్ధతులు అని చెప్తున్నారు. దాదాపు 2 నెలలకి 50 లక్షల చొప్పున, నెలకి 25 లక్షల చొప్పున ఈ కాంట్రాక్టర్ అనేటటువంటి పిలవడం ఇది సరైనటువంటి చర్య కాదు. తక్షణమే మీరు 9వ డివిజన్లో పిలిచినటువంటి టెండర్లని ఆపేయాలి, వర్క్ ఆర్డర్ ఇవ్వకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు నెల్లూరు నగరంలో 15 రోజుల నుంచి మున్సిపల్ కార్మికుల సమ్మె విజయవంతంగా జరుగుతూ ఉంది. అనేక అడ్డంకులు వచ్చినప్పటికీ పోలీసు వారిని పెట్టి పోటీ కార్మికులను దించి ఈరోజు మహిళలను చూడకుండా పోలీసు వారు యావత్ మొత్తం కూడా మహిళలందరినీ కూడా బూతులు తిడుతూ అదేవిధంగా లాఠీతో కొడుతూ పోలీస్ స్టేషన్లో నిర్బంధించినా కానీ ఈ యొక్క సమ్మె ఇంకా ఉధృతం అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ వాళ్ళ యొక్క ఆందోళన మొత్తం కూడా 9వ డివిజన్లో టెండర్ల విధానాన్ని రద్దు చేయాలి, ప్రైవేటీకరణ ఆపాలి. ఇది ఆపేదాకా మా సమ్మెని ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పి ఈరోజు శవయాత్ర చేస్తా ఉన్నాం. ప్రైవేటు విధానాన్ని రద్దు చేసేంత వరకు ఇట్లాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపడతాం. ఖచ్చితంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి మన శాఖ మంత్రులు మన నారాయణ గారు వెంటనే నిర్ణయాన్ని మార్చుకుని ఈ టెండర్ విధానాన్ని, ప్రైవేటు విధానాన్ని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.